Hi friends, good afternoon to everyone. ఈరోజు మేము లంచ్కి అయితే ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసాము. మా పాత ఫ్రెండ్ కొత్తగా పరిచయం చేస్తున్నాను, మౌనిక గారు. చెప్పు మౌనిక.
హాయ్ హాయ్.
హాయ్ ఒకటేనా చెప్పు, ఇంకేమైనా చెప్పు.
ఏం చెప్పాలి? మేము ఈరోజు లంచ్కి వచ్చామండి, డైన్ సిటీ రెస్టారెంట్కి వచ్చాము.
ఎక్కడికి వచ్చాము అది చూపించు, మెనూ చూపించు.
రెనాల్ట్ నిసాన్ నుండి డైన్ సిటీ రెస్టారెంట్కి వచ్చి మెనూ కార్డ్ చూస్తున్నాము.
ఉమ్, ఇంకా నీ నువ్వు నీ- నీ నుంచి ఒక కొత్తగా వచ్చే ఒక మెసేజ్ ఇవ్వు వాళ్ళకి, ఒక మా వ్యూవర్స్కి
మూసుకో నా పక్కన.
చెప్పు, ఒక మెసేజ్ ఇవ్వు కానీ తొందరగా, ఎంతసేపు?
ఎంఈఎస్ఎస్ఏజిఈ.
టిఎల్ అంటండి మా టిఎల్. ఏం మెసేజ్ ఇస్తుందో చూడండి.
ఎప్పుడయ్యాను రా? నేను టీఎల్ కాదండి,
బయటకు అలా చెప్ బయటకు అలా చెప్తా ఉంది, లోపల నుంచి అయితే టిఎల్ఏ. ఓకేనా?
నేను టీఎల్ కాదు, ఏది కాదండి.
తనైతే తెలుసు చైతన్య, అమ్మ ఈ అమ్మాయి తెలుసు వర్ధిని, ఇంకా లాస్ట్ ఉన్న అమ్మాయి వచ్చి ఎవరు, బ్లెస్సీ, మా junior,
బాగోదు చికెన్ వింగ్స్ బాగాలేదు. Hi friends. Hi. Blessy, Blessy Harshita Supragna.
మా జూనియర్ అండి. ఓకేనా? మేమైతే ఈరోజు లంచ్కి డైన్ సిటీకి వచ్చేసామండి.
Hi friends.
ఓకేనా?
Dine city రెస్టారెంట్కి వచ్చి మేము ఇప్పుడు రెండు బిర్యానీలు, మూడు బిర్యానీ, ఒక గ్రిల్ ఆర్డర్ చేసాము.
ప్రజెంట్కి
వచ్చాక చూపిస్తాం మీకు కూడా. స్టే ట్యూన్.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే గ్రిల్ చికెన్ ఆర్డర్ చేసాం కదా, గ్రిల్ చికెన్ అయితే వచ్చేసింది. Waiting for biryani. Okay,
Start చేయను ఆయన.
అందరూ తినడం స్టార్ట్ చేశారు. ఆ, నేనైతే ఎందుకు స్టా- స్టార్ట్ చేయలేదంటే వీడియో తీయాలి కదా, అందుకని స్టార్ట్ చేయలేదు, అంతే కదా. మన పాత ఫ్రె పాత ఫ్రెండ్ ఇప్పుడు కొత్తగా వచ్చింది ఇక్కడికి.
It's so tasty.
ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉంది. ఫ్రెండ్స్, బిర్యానీ కూడా వచ్చేసింది. ఇప్పుడు తినడం స్టార్ట్ చేసేస్తున్నాను. తినేసిన తర్వాత ఉమ్, వీళ్ళు ఆల్రెడీ తింటా ఉన్నారు, నేనైతే ఇంకా తినలేదు.
నేను ఆల్రెడీ తింటున్నాను.
ఓకేనా? ఇప్పుడు బిర్యానీ వచ్చేసింది కాబట్టి నేను కూడా స్టార్ట్ చేస్తాను.
గ్రీన్ చట్నీ వేయను మొన్న.
మన మన మౌనిక గారికి గ్రీన్ చట్నీ కావాలంట. మీ దగ్గర ఉంటే వాళ్ళ ఇంటికి పంపించండి, లేదు అంటే కొంతసేపటి వాళ్ళు తెచ్చిస్తారు.
అడ్రస్ చెప్పండి పంపిస్తాను.
అడ్రస్ వచ్చి మా వద్దిని చెప్పాను.
సారా పీజీ, సారా పీజీ మాది, వచ్చేయండి.
వాళ్ళ సారా పీజీ అంటే అక్కడికి వెళ్ళిపోండి. ఓకేనా? ఓకే, నెక్స్ట్ కాల్లో కలుద్దాం.